Subscribe to our channel and press the bell icon for the latest updates.
ప్రముఖ విద్యావేత్త KV Vishnu Raju janasena పార్టీలో చేరారు. పార్టీ అధ్యక్షులు Pawan Kalyan ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా Pawan Kalyan మాట్లాడారు. భీమవరంలోని doctor B V Raju foundation chairman అయిన విష్ణురాజుని తాను మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నానని చెప్పారు. ఆయన తమ కళాశాలను నడిపే విధానం తనను అమితంగా ఆకట్టుకుందన్నారు. పాలసీ మేకింగ్, పార్టీకి దిశానిర్దేశం విషయంలో గాని తన పాత్ర ఉంటుందని విష్ణురాజు చెప్పడంతో పార్టీలోకి ఆహ్వానించానని చెప్పారు. విష్ణురాజు పార్టీలోకి రాగానే ఆయనకు జనసేనాని కీలక పదవి ఇచ్చారు. పార్టీ అడ్వైజరీ చైర్మన్గా ఆయనను నియమించారు.
విష్ణురాజు గారు janasena పార్టీకి మన మనస్ఫూర్తిగా వారిని పార్టీ లోపలికి ఆహ్వానిస్తున్నాం. బివి రాజు ఫౌండేషన్ ఆ రోజు చైర్మన్గా ఆయన, ఎస్పెషల్ ఆయన నడిపిన కాలేజెస్ నడిపే విధానం కానీ, ఆయన ఆలోచన విధానం కానీ, అలాగే నేను భీమవరం వెళ్ళినప్పుడు వారి కాలేజీకి వెళ్ళినప్పుడు ఆ కాలేజీ నడిపే విధానం నన్ను అమితంగా ఆకట్టుకుంది. ఆ డిసిప్లిన్ కానీ, ఆ కాలేజ్ తాలూకు అట్మాస్ఫియర్ కానీ చూస్తే నేను అడిగాను, ఇది ఎవరు నడుపుతారంటే ఇలా బివి రాజు గారి ఫౌండేషన్ చూస్తే వాళ్ళ గ్రాండ్ ఫాదర్ ఆయన ఆయన గురించి ఉన్న చిన్న మ్యూజియం కానీ ఇవన్నీ విపరీతంగా విపరీతంగా ఆకట్టుకుని, అలాగే వారి మనవలు రాజుగారు విష్ణురాజు గారు నడిపిన నడుపుతున్న విధానం చూసి నాకు చాలా అమేజింగ్గా అనిపించింది. కూర్చొని ఏదో ఒకసారి thanks చెప్పడానికి వెళ్ళాను, ఒకసారి కలు కలుసుకున్నాం. వెళ్తే ఆయనతో మాట్లాడుతుంటే నేను విపరీతంగా నాకు ఇలాంటి వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ Politics లో ఉండాలి, ఎందుకంటే ఆయన ఆలోచన విధానం ఎంతసేపు రాజకీయాల్లో ఈ అకాడమిషియన్స్ కానీ గ్రేట్ ఇంటలెక్ట్ క్యారెక్టర్ ఉన్న పీపుల్ రాను రాను రాజకీయాలంటే భయపడే పరిస్థితికి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను వారిని మనస్ఫూర్తిగా నేను వారికి ఏం వివరించాను, నేను janasena పార్టీ విధానాలు ఏంటి, నేను అడిగింది ఏంటంటే మీలాంటి వ్యక్తి మాకు మా పార్టీలో స్పియర్ హెడ్ చేయాల్సిన అవసరం ఉంది, మీరు ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయండి మీరు అంటే ఆయన చాలా సమయం తీసుకున్నారు, ఆలోచించి అందరితో చర్చించిన తర్వాత ఆయన ఆయన అనుకుంది కూడా నేను మీకు ఈ పాలసీ మేకింగ్లో కానీ మిగతా పార్టీ దిశానిర్దేశంలో కానీ విధి విధి విధానాల్లో కానీ నేను కాంట్రిబ్యూట్ చేయగలను అని చెప్పిన తర్వాత వారిని మనస్ఫూర్తిగా ఈ రోజున ఆహ్వానించడం జరిగింది. అలాగే వారిని ఈ రోజు నుంచి janasena పార్టీ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్గా కూడా వారిని పదవి స్వీకారం చేయమంటున్నాను వారిని. ఎందుకంటే ఈ అడ్వైజరీ కౌన్సిల్ పరి కెపా మీన్ అప్రోచ్ ఏంటంటే ఇది యువతకి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ సగటు దేశ యువతకి కానీ ఎలాంటి విధి విధానాలు కావాలి, what would be the right policies, what would be the right public policies. ఉదాహరణకు వారితో మాట్లాడుతుంటే స్మార్ట్ సిటీస్ గురించి మాట్లాడుతుంటే స్మార్ట్ సిటీస్ అనగానే వైఫై లేదంటే రోడ్లు ఇవన్నీ చెప్తారు, కానీ అసలు బేసిక్ శానిటేషన్ ఎలా ఉండదు, అసలు మనకి ఎకలాజికల్ బ్యాలెన్స్తో ఉన్న సిస్ స్మార్ట్ సిటీస్ రావాలి, అవన్నీ వాడి దగ్గర అమేజింగ్ ఐడియాస్ ఉన్నాయి. జస్ట్ ఐడియాస్ ఉండటమే కదా, ఆయన కాలేజెస్లో ఇంప్లిమెంట్ చేస్తారు ఇవన్నీ. నేను అనేది ఇవన్నీ లార్జర్ స్కేల్లో కానీ మనం చేయగలిగితే నిజంగా రియల్ స్మార్ట్ సిటీస్ అనేది మనకి టూత్ మాలిష్ స్మార్ట్ సిటీస్ కాకుండా జెన్యున్ స్మార్ట్ సిటీస్ ఆయన చేసి చూపించారు. ఆయన చిన్న స్మార్ట్ ఆయన కాలేజీలు ఫౌండేషన్ వరకు అది విస్తరించడానికి ఇలాంటి ఎన్నో బ్రిలియంట్ ఐడియాస్. ఎందుకంటే ఒక నందన్ నిలేకని ఇలాంటి వ్యక్తులు వచ్చి ఒక ఆధార్ కార్డుని ఈరోజు తీసుకురాగలిగారు, ఒక అమేజింగ్ బ్రిలియంట్ పీపుల్. అలాంటి ఈ రోజున ఆయన కా ఒక రాష్ట్రానికే కాదు మన కంట్రీకి కూడా కాంట్రిబ్యూట్ చేయగలిగే సత్తా, అంత కెపాసిటీ ఉన్న వ్యక్తి, అందుకని మా ఇంటిగ్రిటీ ఉన్న వ్యక్తి. అలాంటి వారిని నేను మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. మీరు I'm very grateful to you and thankful to you sir for providing your giving you giving your time and your valuable suggestions for the party, and uh, wholeheartedly welcome you sir. Thank you very much.
Thank you very much Pawan Kalyan garu and Manohar garu. అంటే ఒక four months back Pawan Kalyan garu మన భీమవరం క్యాంపస్కి వచ్చారు. ఆ రోజు నేను అక్కడ లేను, కానీ టూ అవర్స్ ఆయన స్పెండ్ చేసింది one of the best interactions with the students. అదేవిధంగా మా తాతగారు మెమోరియల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన పర్సనల్ లైబ్రరీ ఒకటి చిన్నది ఉంటే, ఈయన వెళ్ళినప్పుడు probably he's the first person who asked for a book to be taken out from that library. నాకు నాకు అర్థం కాలేదు. తర్వాత ఆయన గురించి నేను తెలుసుకున్న తర్వాత కల్ నాకు అర్థమైంది, ఆయనకి బాగా రీడింగ్ బాగా చేస్తారు, వైడ్ వెరైటీ ఆఫ్ సబ్జెక్ట్స్. అదేవిధంగా మా తాతగారు ద్వారా నేనేంటంటే ఇవాళ I have the good fortune of running these colleges అక్కడ భీమవరంలో, అలా అదేవిధంగా తెలంగాణలో కూడా. సో పిల్లల్లో మనం గనక మనం ఒక రకమైన ఇన్స్పిరేషన్ ఇవ్వగలిగితే డెఫినెట్గా వీళ్ళే మన ఫ్యూచర్ సిటిజన్స్ అని I take it as a privilege. ఇండస్ట్రీస్తో పాటు ఎడ్యుకేషన్ నేను నడపడం అంటే మా because of my grandfather. So రెండు మూడు సార్లు సార్లు కళ్యాణ్ గారిని కలిశాను. ఎప్పుడు వెళ్ళినప్పుడు అలా ఆయన లైబ్రరీ చూస్తూ ఉంటాను, ఆయన ఇంట్లో బాగా చదువుతారు. తర్వాత అనిపించింది ఆయన he wants to do something good for the society. In fact మాది ఆయన పక్క పక్కన ఊర్లే, ఆయన మొగల్తూరు, I think we are from Mogalthur, మాది వెంప. ఆయన హైదరాబాద్ ఫస్ట్ సినిమాలకు వచ్చినప్పుడు మా ఇంటికి రెండో వీధిలో ఉండేవారు. ఆయన సినిమాలు మా పిల్లలు కూడా రెండు మూడు సార్లు ఆయన ఇంటికి వెళ్ళటం ఆడుకోవడం జరిగింది. సో ఆ విధంగా కనెక్షన్స్ ఉన్నాయి. బట్ ఆయన పాలసీస్ కానీ ఆయన ఫిలాసఫీ బాగా నచ్చింది. And maybe he can bring about a big change which this country wants, our state wants. So whatever I can do, small contribution, education పరంగా కానీ లేకపోతే ఇండస్ట్రీ సైడ్ కానీ, ఎందుకంటే కొత్త state, we have to develop the state also. పూర్తిగా I would be supporting Pawan Kalyan garu and his team. Thank you, thanks very much for inviting me sir. So ఏ విధంగా మన సర్వీస్ ఉపయోగపడితే I will definitely contribute. Thank you very much.
ఇది ఎక్కడికి వెళ్ళినా అడుగుతుంది ఏంటంటే మాకు పాతి కేజీలు బియ్యం కాదు, భవిష్యత్తు కావాలని యువత అడుగుతూ ఉంటారు. అలాగే మన ఒక డ్వాక్రా మహిళ వాళ్ళతో మాకు ఏదో రెండు వేల రూపాయలు లేదంటే ఒక చీర ఇవ్వడం కాదు, మాకు కావాల్సిన మా బిడ్డలకి భవిష్యత్తు ఇవ్వమని చెప్పి. అలా బిడ్డలకి భవిష్యత్తు ఇవ్వాలంటే నిస్వార్థంగా ఆ సేవా తత్పరత ఉన్నవాళ్ళు, అలాగే భవిష్యత్తులో పిల్లలకి ఏం చేయాలి అనేది ఆలోచన దృష్టి ఉన్నవాళ్ళు, ఆ వ్యక్తులు పార్టీలు ఉంటే తప్ప అవి పబ్లిక్ పాలసీల కింద రావు. అలాంటిది విష్ణురాజు గారు ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ ఉన్నారు ఆయన కాలేజెస్ ద్వారా. సో అది అదే ఆలోచన విధానం రేపొద్దున janasena పొలిటికల్ పార్టీకి కూడా పబ్లిక్ పాలసీల్లో కూడా అదే రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఆయన కాంట్రిబ్యూషన్ మనస్ఫూర్తిగా ఇంకొకసారి thanks చెప్తూ ఆయనకి ఆయన కాంట్రిబ్యూషన్కి మున్ముందు it is going to be very great collaboration for the people of Andhra Pradesh and India. Thank you very much sir, whole hearted welcome.
Subscribe to our channel and press the bell icon for the latest updates.